హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని శుభాన్ టైల్స్ షోరూంలో ఉన్నామండి. ఈ శుభాన్ టైల్స్ షోరూంలో కొత్తగా అయితే స్టాక్ వచ్చిందండి. మళ్ళీ స్టాక్ అయిపోయింది అంత, మళ్ళీ స్టాక్ వచ్చింది. స్టాక్ వచ్చిందని చెప్పి వీడియో పెట్టమంటే పెడుతున్నాను. ఇక్కడ కొన్ని కొత్త మోడల్స్ వస్తాయి. మేము కూడా దీంట్లో ఏది సెలెక్షన్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో నేను కూడా చెప్తాను. ఈ టైల్స్ కొనేదానికైతే వచ్చినాము మేము. బాత్రూమ్లు రెండు bathroom కొనేదానికి వచ్చినాం. ఇక్కడ కొత్త మోడల్స్ అయితే వచ్చినాయి, ఒక 4 మోడల్స్ వచ్చినాయి. సో అవి మీకు చూపిస్తాను, చూడండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మన ఛానల్లో ఈ షాప్ వీడియోలు చాలా ఉన్నాయి, ఎందుకంటే నేను రెగ్యులర్గా ఈ షాప్లో కొంటుంటాను కాబట్టి ఈ షాప్లో ఎక్కువ వీడియో చేస్తున్నాను నేను. చూడొచ్చు. ఇది వచ్చి ఆల్రెడీ మనం చెప్పినాము, అప్పుడే రేట్లు కూడా చెప్పినాము, డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది కొత్త మోడల్, వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే జీన్స్ టైప్ ఉంది, అంటే మన సోఫా సీట్లు కుడతారు కదా ఆ టైప్ ఉంది. ఇది వెరైటీగా ఉంది, గోల్డ్ షేడ్లో వచ్చింది. ఇది బాగుంది. ఇది బాక్స్ వచ్చి తక్కువే అంట, 270 రూపాయలే అంట. చాలా తక్కువే బాక్స్. చూడొచ్చు ఎంత బాగుందో. మీకు మోడల్స్ ఒకటి చూపిస్తాను, ఆల్రెడీ మన ఛానల్లో పెట్టినాం చూడండి మనము. ఇది కూడా కొత్త మోడలే. ఇది వుడ్ షేడ్లో ఉంటుంది, చూడొచ్చు. డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. లైట్ కలర్ వుడ్ షేడ్ రెండు కలిసింది కాబట్టి డిజైన్ బాగుంది. ఇందులో మీకు ఏది బాగుంది అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా కొత్త మోడల్సే. అంటే వీళ్ళ దగ్గర స్టాక్ ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే జిమ్మిక్ చేస్తారు. ఫస్ట్ సెలక్షన్ చేసుకునేంతవరకు కూరుకుంటారు. సెలక్షన్ చేసిన తర్వాత కర్నూలు నుంచి రావాలా, హైదరాబాద్ నుంచి రావాలా, బెంగళూరు నుంచి రావాలా అని చెప్పి ఒక 4-5 రోజులు వెయిటింగ్ చేపిస్తారు మీకు. ఈడైతే ఈ షాప్లో అయితే ఆ సమస్య ఏముండదు, స్టాక్ ఎనీ టైం ఉంటుంది. స్టాక్ వచ్చిన వెంటనే మాకు కూడా వెంటనే ఫోటోలు పెట్టేస్తారు. స్టాక్ వచ్చింది, కొత్త మోడల్స్ వచ్చినాయని చెప్పి ఫోటో వాట్సాప్లో పెట్టేస్తారు వీళ్ళు వెంటనే. చూడొచ్చు, ఇది కూడా కొత్తదండి, సింపుల్గా బాగుంది, డార్క్ మోడల్. కాబట్టి ఇట్లా చోటు తీసుకోవడమే బెటర్ మీరు, ఎందుకంటే స్టాక్ ఎక్కువ ఉన్న చోటు తీసుకుంటే మనకు 1 2 3 పీసులు తక్కువైనా కూడా మనకు వెంటనే రెస్పాండ్ అవుతారు అనమాట, దొరికేస్తుంది టైల్స్ మనకి. మీరు స్టాక్ తక్కువ ఉండే సాట అస్సలకి వెళ్ళకండి. ఇట్లా స్టాక్ యాడ్ ఎక్కువ ఉందంటే ఈ షాపే కాదు ఏ షాప్లో అయినా సరే ఎక్కువ యాడ్ ఉందంటే ఆ షాప్లో పోయి తీసుకోండి. స్టాక్ తక్కువ ఉండే సాట ఆర్డర్స్ అంటారు కదా, అవి అయితే అస్సలు తీసుకోకండి, మీకు ఎప్పటికైనా ప్రాబ్లమ్స్ అవి. ఇట్లాంటివి అయితే మనం రేపొద్దున ఒక 4-3 నెలలకి ఏడన్నా పైప్ లైన్ కానీ ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా, పగిలిపోయినా కూడా మనం వెంటనే తీసుకోవచ్చు. పోయి షాప్లో ఉంటాయి, కనీసం అంటే వీళ్ళ దగ్గర 4-5 బాక్సులన్నా ఉంటాయి, ఎందుకంటే గోడం వీళ్ళది కాబట్టి బాక్సులు ఉంటాయి.
లేదు మీరు ఆర్డర్ పెట్టి తెప్పిస్తున్నారు అనుకో, అవి అస్సలు ఉండవు. ఆర్డర్ పెట్టినవి అస్సలు తెచ్చుకోవద్దండి. ఆర్డర్ ఎందుకు పెట్టుకోవాలా? ఒక 4 అడుగులు 5 అడుగులు వేస్తాము, చుట్టుకొలత 10-20 అడుగులు ఉందనే దానికైతే పెట్టుకోండి. ఎందుకంటే ఒక 30-40 అడుగులు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కిచెన్లకి అట్లా సాటికైతే ప్రాబ్లం లేదు, పలగొట్టుకున్నా కూడా కొత్త మార్పించుకోవచ్చు. మీరు 150 అడుగులు 200 అడుగులు వేసేటివి అయితే కష్టమే. ఇది చూడండి, ఇది కొత్త మోడలే. కాబట్టి ఎప్పుడైనా స్టాక్ ఉండే తీసుకోండి. స్టాక్ ఉండే తీసుకుంటేనే మీకు బెనిఫిట్ ఉంటుంది. రేపొద్దున ఏదైనా అయి పగిలిపోయినా కూడా సేమ్ టైల్స్ దొరుకుతాయి మనకు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, న్యాచురల్గా ఉంది ఇది కూడా. ఇక్కడ నేను చూపించేది ప్రతి ఒక్కటి ఇక్కడ స్టాక్ అయితే ఉంటుంది. ఈ షాపే కాదు, ఈ షాప్లో కొనమని అస్సలు చెప్పను నేను. ఏ షాప్కైనా సరే మీరు స్టాక్ ఎక్కువ ఉండేది తీసుకోండి, స్టాక్ లేనిది అస్సలు తీసుకోవద్దండి, దాని జోలికే పోద్దండి. చాలా మంది ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు స్టాకు తెప్పించి ఇచ్చేది. అది ఎవరికి సెట్ అవుతుందో సెట్ అవుతుంది, కానీ మన అట్లా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అస్సలు సెట్ కాదు. కాబట్టి స్టాక్ ఉండేది తీసుకోండి, ఆ షాపులో కొన్నా పర్లేదు, స్టాక్ ఎక్కువ ఉంటే తీసుకోండి. స్టాక్ లేనిది అస్సలు ఏడే కానీ తీసుకోవద్దండి. ఎందుకంటే రేపొద్దున ఏదైనా సమస్య వచ్చినా కూడా కష్టపడేది మనము, వాళ్ళు కాదు. ఆ షాపు ఈ షాపు అన్నీ తిరిగి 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 ఇలా మనం. అదే మనము ఇట్లాంటి షాప్లో తీసుకున్నాం అనుకో, స్టాక్ మన కళ్ళ ముందర ఉండేది తీసుకున్నాం అనుకో, బాక్సులు 100 బాక్సులు 200 300 బాక్సులు ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎట్లా లేదన్నా 1 2 3 బాక్సులు ఖచ్చితంగా మిగిలినే మిగులుతాయి, ఎందుకంటే స్టాక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఆ స్టాక్ లేని చాట ఏం చేస్తావు, కర్నూలు నుండి తెప్పిస్తాం, బెంగళూరు నుండి తెప్పిస్తాము, హైదరాబాద్ నుండి తెప్పిస్తాం అంటే అదొక జిమిక్ అంతే. మీకు అవన్నీ కూడా ఛార్జ్ వేస్తారు. కాకపోతే వాళ్ళు కొన్నే వాళ్ళు అక్కడి నుండి తెప్పిరు, ఇట్లా ఇట్లా షాపుల్లో అంటే తీసుకొని పోయి వాళ్ళు అమ్మేస్తుంటారు. కాబట్టి నేను ఏం చెప్తానంటే ఇట్లా ఎదురుగా స్టాక్ ఉండే వాళ్ళతో తీసుకోండి, ప్రతి ఒక్కటి బెనిఫిట్ ఉంటుంది మనకి. సో నేను చెప్పింది కరెక్టా కాదనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నేను ఎందుకంటే 2-3 పనుల దగ్గర నేను ఇదే సేమ్ ప్రాబ్లం వచ్చింది మాకు. ఆర్డర్ పెట్టారు, ఒక లైన్ అంతా తక్కువైనాయి, మళ్ళీ ఆర్డర్ పెట్టింటే 3 నెలల పైన పట్టింది, మళ్ళీ రాలే. ఏం చేస్తావు, మేమేం చేస్తాం సార్, మీరు ఎక్కువ చెప్పాలి కదా అని చెప్తున్నారు వాళ్ళు. ఎక్కువే చెప్పినాం, మరి ఎందుకు షార్టేజ్ వచ్చింది, కొన్ని పీసులు ముక్కలు పోయినందువల్ల షార్టేజ్ వచ్చింది. కాబట్టి అట్లాంటివి తీసుకోవద్దండి, నష్టమేం లేదు. స్టాక్ ఉండేసాటి తీసుకోండి. మీరు గొప్పలకు పోయినారనుకో అప్పులు చేసుకున్నది మీరే. కాబట్టి యా షాప్లో స్టాక్ ఎక్కువ ఉంటే ఆ షాప్లో కొనండి. ఈ షాప్ అనేది రూల్ ఏం లేదు, ఏ షాప్లో స్టాక్ ఎక్కువ ఉంటే ఆ షాప్లో ఖచ్చితంగా కొనండి. సో అలాగే మన ఛానల్లో చాలా ఉండే వీడియోస్ చూడండి.
రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది ఎక్కడ ఏ షాప్లో తక్కువ ఉన్నాయి అనేది కూడా నేను మన ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ చేసినాను, క్లియర్గా చేసి చూపించినాను, చూడండి. ఇంకా చాలా ఉన్నాయి. అనంతపూర్లో ఒక 4-5 షాపుల పైన పెట్టినాం మన ఛానల్లో, చూడండి. ఏటికి పోయినా యాడున్నా కూడా మంచి క్వాలిటీ టైల్సే కొనండి. రేటు తక్కువ ఎక్కువ ఎక్కువ అనేది లేకోకుండా మిడిల్లో పెట్టండి. ఒక 250 రూపాయలు పెడితే మంచి వస్తాయి. నేను నిన్ననో మొన్ననో చేసినాను ఒక పని, 240 రూపాయలకి ఇచ్చినారు. అది షాప్ ఏడో తెలియదు అనంతపూర్లో కూడా. ఆ షాప్లో తెచ్చినారు వాళ్ళు, ఇంటోళ్ళు. బెటర్ 240 రూపాయలకి మంచి టైల్స్ ఇచ్చినారు ఎవరో. అట్లాంటివి తెచ్చుకోండి, ఇట్లాంటివి అయితే బాగుంటాయి. మీరు పెద్ద పెద్ద షోరూముల్లో పోయి లైట్లు వేసినట్టు వాళ్ళన్నీ కవర్ చేస్తారు, పని పిల్లలతో సహా మొత్తం కవర్ చేస్తారు. కాబట్టి ఇట్లా షాపుల్లో కొద్దిగా మిడిల్గా ఉండే షాపుల్లో కొనండి. వీళ్ళు తక్కువ ఇస్తారు, ఎందుకంటే వీళ్ళు మొత్తం అంతా వీళ్ళే పనిచేస్తారు. వాడైతే మొత్తం పనులను పెట్టిల్ల. కాబట్టి ఇట్లాంటి షాపుల్లో కొనండి. నన్ను అడిగితే మీరు ఏ షాపుల్లో కొంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. పెద్ద పెద్ద షోరూముల్లో కొంటున్నారా, ఇట్లా షోరూముల్లో కొంటున్నారా అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. నన్ను అడిగితే ఇట్లా దానిలో కొంటే రెస్పాండ్ బాగా అవుతారు. పెద్ద పెద్ద షోరూములు అయితే రెస్పాన్స్ కారు, ఏందో చూసి ఉన్నట్లు పోతారు. మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం ఇట్లా సాటు కొనండి, బాగుంటాయి. సో ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది, ఈ మోడల్ కొత్తగా వచ్చినాయి, రెండు ఎక్సలెంట్గా ఉంటాయి. సో తప్పకుండా నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోతో కలుస్తాను. వెంకట సాయి షోరూంలో ఒక టైల్స్ వచ్చిందంట, చూస్తాం. అది కొత్త రకం మోడల్ అంట, అది ఎలా ఉంటుందో ఇంకతో చూద్దాం. సో ఈ వీడియో అంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్.